హాయ్ అండి, welcome back to my channel Awesome Home Vlogs. ఈరోజు వీడియోలో నేను చేసిన వంటలను మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు ఫస్ట్ రెసిపీ వచ్చేసి Khatti Dal అనమాట. దానికోసమని కందిపప్పుని ఇక్కడ వాష్ చేసి ఒక అరగంట పాటు నానిన తర్వాత ఇందులోకి మీడియం సైజు టమాటోస్ రెండు కట్ చేసేసి యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారము, తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ నూనె. నూనె యాడ్ చేయడం వల్ల కుక్కర్ మొత్తం పొంగు రాకుండా ఉంటుందన్నమాట నీట్గా. అందుకోసం ఒక టీ స్పూన్ వరకు నూనె యాడ్ చేశాను. ఇప్పుడు కుక్కర్ ఆన్ చేసేసుకుని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వరకు అయితే పప్పు పెట్టేస్తున్నానండి. ఇది ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుందన్నమాట ఈ Dal కోసం. తర్వాత వచ్చేసి ఒక గిన్నెలో ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండునైతే వేడి నీళ్ళు వేసేసి నానబెట్టేశాను. ఇవి విజిల్స్ వచ్చేంత వరకు ఆ చింతపండు కూడా నానిపోతుంది. ఇప్పుడు విజిల్స్ వచ్చేసాయి. కుక్కర్ అయితే ఓపెన్ చేసుకుంటున్నాను. బాగా మెత్తగా అయితే ఉడికిపోయిందనమాట పప్పు. ఇదిగోండి, ఈ Dal రెసిపీ కోసం అయితే ఇంత బాగా ఇంత మెత్తగా అయితే ఉడకాలన్నమాట. టమాటోస్ కూడా బాగా ఇలాగ మెల్ట్ అయిపోవాలి. తర్వాత ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని ఇలాగ పప్పు గుత్తితోనే దీన్ని మ్యాష్ చేసుకోవాలి. ఇలాగా ఇలా బాగా మెత్తగా అయ్యేంత వరకు మ్యాష్ చేసేసుకొని ఇందులోకి ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, తర్వాత కచ్చా పచ్చాగా దంచేసిన తెల్లగడ్డలు, దాంతోపాటుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, వీటిని యాడ్ చేసుకున్న తర్వాత పప్పు గుత్తితో వీటిని కూడా ఒకసారి మ్యాష్ చేసేసుకొని పప్పులో బాగా కలిసిపోయేటట్లుగా ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్న చింతపండు మొత్తం రసాన్ని అయితే తీసేసి పక్కన ఉంచేసాను. దాన్ని ఇప్పుడు యాడ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మీకు కన్సిస్టెన్సీ ఎంత కావాలో చూసేసుకొని ఇందులోకి వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం చిక్కగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం తక్కువగా, లేదా మీ టేస్ట్ని బట్టి పలుచగా కావాలనుకున్న వాడు కొంచెం ఎక్కువ వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే దాదాపుగా ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మొత్తం వెజిటేబుల్స్ని, చింతపండు రసాన్ని మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ ఒకసారి చూసేసుకొని బాయిల్ చేసుకోవాలి. దీన్ని లైట్ బాయిల్ వస్తే సరిపోదండి, బాగా ఎక్కువ బాయిల్ రావాలన్నమాట. దాదాపుగా ఒక ఫైవ్ నుంచి ఎయిట్ మినిట్స్ వరకు దీన్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ పప్పు బాయిల్ అవుతున్నప్పుడు పక్కన ఒక చిన్న ప్యాన్లో తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ పప్పు అయితే సగం వరకు బాయిల్ అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత కాసేపు బాయిల్ అయితే సరిపోతుంది. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ తాలింపు అయితే రెడీ చేసుకున్నాను. తాలింపు దినుసులతో పాటు ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, కొద్దిగా మినప్పప్పునైతే యాడ్ చేసుకున్నాను ఈ తాలింపులో. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, వీటిని కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట బాగా. ఇలా మనం బాయిల్ చేసుకోవడానికి పెట్టుకున్న పప్పు ఇంత బాగా బాయిల్ రావాలన్నమాట. అప్పుడే ఈ Khatti Dal అనేది బాగా టేస్టీగా ఉంటుంది. లేకపోతే బాయిల్ అలా ఉడకనట్టు వాసన వస్తూ ఉంటుందన్నమాట, కొంచెం పచ్చి వాసన లాగా. అందుకోసం కొంచెం ఎక్కువ బాయిల్ అవ్వాలి. తర్వాత తాలింపు కూడా ఇక్కడ వేగిపోయిందనమాట బాగా. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు అలవాటు ఉంటే యాడ్ చేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే రుచికి, వాసనకి, కొంచెం డైజెషన్ కూడా జరిగిద్ది, బాగా జరిగిద్ది కదా అనేసి కొంచెం ఇంగువ అది వాడుతూ ఉంటాను. మీకు అలవాటు ఉంటే ఇలాగే యాడ్ చేసుకోండి. ఇక్కడ పప్పు అయితే ఉడికింది, తాలింపు కూడా వేగిపోయిందనమాట.
ఇప్పుడైతే ఈ పప్పుని తాలింపులోకి అయితే యాడ్ చేస్తున్నాను. తాలింపుని పప్పులోకి వేయడం కంటే కూడా ఇలా తాలింపు వేసిన ప్యాన్లోనే కొద్దిగా ఇలాగ మనం ప్రిపేర్ చేసిన దాల్ని యాడ్ చేసేసుకొని ఇలా కొంచెం ఉడికిన తర్వాత దాన్ని యాడ్ చేసుకోవడం వల్ల స్మెల్ అనేది పూర్తిగా దాల్కి పట్టేసుకుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు వాసనతో గుమగుమలాడుతూ ఉంటుందన్నమాట. ఇలా నేను చేసినట్టు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీలో ఎంతమంది ఈ దాల్ని ఇంట్లో ప్రిపేర్ చేస్తూ ఉంటారనేది కూడా కామెంట్ చేయండి. నేనైతే ఈ కన్సిస్టెన్సీలో ఇంత క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకున్నాను. ఈ Dal కుక్కర్లో ప్రిపేర్ చేసాం కదా, దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. మా ఇంట్లో రెగ్యులర్గా అయితే వీక్లీ ట్వైస్ అలాగా ప్రిపేర్ చేస్తూ ఉంటామండి. చిన్నపిల్లలు ఉన్న ఇళ్లలో అయితే ఈజీగా తినేస్తారు ఇలాంటి దాల్స్ అవి ప్రిపేర్ చేస్తే. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు Dal అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ కోసం ముందుగా మసాలా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ మిక్సీ జార్లో కొబ్బరి కారం పట్టేసి పెట్టుకున్నాను అనమాట. ఈ కొబ్బరి కారంలో వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి యాడ్ చేశానండి. రైస్కి బాగుంటుందని. వెజ్ ఫ్రైస్కి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మసాలా కోసం అల్లం వెల్లుల్లి, తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు, లవంగా, చెక్క, జీలకర్ర, మెంతులు, వీటిని ఈ క్వాంటిటీస్లో అయితే తీసుకున్నాను.
నెక్స్ట్
ఇది మొత్తాన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ రోజు అయితే ఇంకో రెసిపీగా ఇలా ఫిష్ ఫ్రైని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి వైట్ పాంప్లెట్ అనమాట. లాస్ట్ టైం వీడియోలో నేను ఒక ఫిష్ ఫ్రై రెసిపీని షేర్ చేశాను. అది వచ్చేసి సుర్మి, అది ఒక రకమైన టేస్ట్ అయితే ఇది వైట్ పాంప్లెట్ అనమాట. ఇది ఇంకో రకంగా టేస్టీగా ఉంటుంది అనమాట.
నేనైతే
ఇక్కడ ఈ రెసిపీ కోసం ఫ్రై కోసం టూ ఫిషెస్ అయితే కట్ చేపించి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ముందుగా ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ వేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకొని వాష్ చేసుకోవాలి. ఇలాగా ఒక టూ టైమ్స్ వరకు సాల్ట్ ఇలాగ యాడ్ చేసేసుకొని ఇలా కలుపుకుంటూ వాష్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. తర్వాత ఇందులోకి పసుపు కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి ఫిష్ కర్రీస్ ఏవైనా నాన్ వెజెస్కి పసుపుని. తర్వాత ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కారం, దీంతో పాటుగా ఒక సగం నిమ్మకాయని కూడా పిండేస్తున్నాను ఇందులో. ఇలా ఈ మొత్తం స్పైసెస్ని యాడ్ చేసిన తర్వాత వీటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది ఫస్ట్ లేయర్ ఆఫ్ మ్యారినేషన్ అనమాట. ఇలా ముందు మనం మ్యారినేట్ చేసుకోవడం వల్ల ఈ స్పైసెస్ మొత్తం బాగా పీసెస్కి పట్టేసి స్పైసీగాను టేస్టీగాను ఉంటుంది. తర్వాత వీటికి కావాల్సిన పేస్ట్లు అవి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా మొత్తం మసాలాని ముందే ప్రిపేర్ చేసి ఒక లేయర్గా అప్లై చేసామంటే పీస్లో అంత టేస్ట్ ఉండదు. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలా ముందు ఈ స్పైసెస్ మొత్తం కారం, ఉప్పు, పసుపు, తర్వాత లెమన్ ఇవి వేసుకున్న తర్వాత ఇలాగ ఒక్కొక్క పీస్ని కూడా లేయర్ బై లేయర్ బాగా ఇలా అప్లై చేసేసి ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాను అయితే యాడ్ చేస్తున్నాను. ఇందాక మనం మిక్సీ జార్లో పట్టి పెట్టేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగ, మెంతులు అవన్నమాట. ఇది ఈ పీసెస్కి సెకండ్ లేయర్ ఆఫ్ మ్యారినేషన్ అనమాట. ఫస్ట్ వచ్చేసి మనం ఉప్పు, కారం, తర్వాత నిమ్మకాయతో ఒకటి ఒక లేయర్ వేసేసుకున్నాము. తర్వాత ఈ మసాలాతో ఒక లేయర్ని పీస్ బై పీస్ తీసుకొని ఇలాగ అప్లై చేసుకోవాలి. ఇలా పూర్తిగా ప్రతి ఒక్క పీస్కి పట్టేటట్టుగా ఇలాగ అప్లై చేసేసుకొని తర్వాత థర్డ్ లేయర్ వచ్చేసి శనగపిండి.
ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఈ క్వాంటిటీ ఫిష్కి అయితే తీసుకున్నాను. దీన్ని కూడా ఇలాగే మనం అప్లై చేసుకోవాలన్నమాట. ఇది థర్డ్ లేయర్ ఆఫ్ మ్యారినేషన్. ఇప్పుడు ఈ శనగపిండిని యాడ్ చేసుకోవడం వల్ల ఈ ఫ్లేవర్స్ అన్నీ, మసాలా ఫ్లేవర్స్, స్పైస్ ఫ్లేవర్స్ అన్నీ బయటికి వెళ్లకుండా లాక్ చేసేస్తుంది. మనం డీప్ ఫ్రై చేసినా షాలో ఫ్రై చేసినా కూడా మసాలా ఈ పీసెస్ నుంచి విడిపడకుండా మసాలా అనేది పీసెస్కే ఉంటుందన్నమాట. పీసెస్ కూడా బాగా క్రంచీగా అవుతాయి, క్రిస్పీగా ఫ్రై అవుతాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఒక ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టేసాను, ఒక మందపాటి పెనాన్ని. దీంట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ కాగిన తర్వాత మనం ఇలా కలిపి పెట్టేసుకున్న పీసెస్ని ఒక్కొక్క పీస్కి కూడా కరెక్ట్గా మసాలా ఉందో లేదో ఒకసారి అప్లై చేసేసుకొని మళ్ళీ ఇలాగ ఒక్కొక్క పీస్ని యాడ్ చేసుకోవాలి. మనం ఈ మసాలాస్ని ఇంట్లో పట్టి పెట్టేసుకొని స్టాక్లో ఉన్నవి అప్లై చేసుకొని కుక్ చేసుకున్నామంటే అంత ఫ్లేవర్ఫుల్గా కూడా ఉండదు. ఇలా అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసేసుకొని వంట చేసుకున్నామంటే చాలా టేస్టీగా, ఫ్లేవర్ఫుల్గా, స్పైసీగా కూడా ఉంటుంది. అంతేకాకుండా మనం చేసిన వంటలన్నీ కూడా రుచిగా వస్తాయి. చాలా వరకు నేను అన్ని వంటలకి, ఇలాంటి నాన్ వెజ్ వంటలకి వాటి కోసం అని చెప్పేసి అప్పటికప్పుడే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అయితే ఎప్పుడు నార్మల్గా మాన్యువల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెగ్యులర్గా ఉండాలి కాబట్టి అదొకటి పట్టి పెట్టేస్తూ ఉంటాను. దాంతోపాటుగా కొంచెం కొబ్బరి పొడి కూడా కర్రీస్ కోసం, ఇంకా గరం మసాలాస్ అలాంటివి అయితే రెగ్యులర్గా ఇంట్లోనే ఉంటూ ఉంటాయి కాబట్టి వాటిని యాడ్ చేయకుండా ఇలాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వెజ్ లేదా నాన్ వెజ్ మసాలా రెసిపీస్ కోసం అప్పుడప్పుడు ప్రిపేర్ చేసిన మసాలాస్ వేసుకుంటే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఈ టిప్స్తో. ఇప్పుడు చాలా వరకు ఈ పీసెస్ అన్నీ ఫ్రై అయ్యాయి బాగా. ఇలా తిప్పుకుంటూ కావాల్సిన టైంలో కొద్ది కొద్దిగా కొంచెం డ్రై ఎక్కువ అయిపోతే ఆయిల్ అవి యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ప్రెస్ చేసుకోవడం వల్ల కూడా అందులో ఉన్న వాటర్ బయటకు వచ్చేసి లాస్ట్ టైం చెప్పినట్టుగానే ఫిష్ పీసెస్ అనేది బాగా మనకు క్రిస్పీగా వస్తాయి. అంతేకాకుండా ఈ సీ ఫిషెస్కి కొంచెం సాల్ట్ అది కూడా చూసి యాడ్ చేసుకోవాలి మనము. ఇలా పూర్తిగా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పక్కకి జరుపుకుంటూ ఇలాగా ఒకదాని తర్వాత ఒక ముక్కను అడ్జస్ట్ చేసుకుంటూ వేగిన వాటిని పక్కకి తీసుకుంటూ వేగనివి మిడిల్లోకి జరుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై అయితే ఇంత ప్రాసెస్ ఉండదు, ఒకేసారి మనం ఫ్రై చేసేసుకొని తీసుకోవడమే. అయితే మరి డీప్ ఫ్రై ఎక్కువగా అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఎక్కువగా ఇలా షాలో ఫ్రైనే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. టేస్ట్లో కూడా డీప్ ఫ్రైకి ఇలా షాలో ఫ్రైకి చాలా తేడా ఉంటుందండి. డీప్ ఫ్రై చేసినవి మరి ఇంత టేస్టీగా అనిపించవు. ఇప్పుడైతే ఈ పీసెస్ అన్నీ వేగిపోయాయి. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటైతే పక్కకు తీసేసుకుంటున్నాను. మనకు అవసరమైనంత కొద్ది కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, దాంతోపాటుగా మనకు హెల్తీ కూడా. ఈ ఫిష్ ఫ్రైని ముందుగానే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రై చేసేసుకోవచ్చు. మీరు బయట పెట్టేసుకోవచ్చు నానడానికి కావాలంటే, లేదంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మీకు హడావిడి పనులు ఎక్కువగా ఉన్నప్పుడు ఒకటి లేదా రెండు రోజులు ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక పొద్దు ఉండే వాళ్ళు ఉంటూ ఉంటారు కదా, వాళ్ళు ఒకసారి ప్రిపేర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే ఇఫ్తార్కి కానివ్వండి, సెహరీకి కానివ్వండి, ఇప్పుడు కావాలంటే అప్పుడు తీసేసి ఇలా ఈజీగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ కూడా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఈ రంజాన్ మంత్లో బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ. టైం ఉన్నప్పుడు కలిపి పెట్టేసుకుంటే విత్ ఇన్ మినిట్స్లో ఫ్రై చేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. Dal కానీ లేదంటే ఏదైనా చట్నీస్తో కూడా మనం హడావిడి ఉన్నప్పుడు సెహరీ లేదా ఇఫ్తార్ అనేది మనం సర్వ్ చేసేయచ్చు. చిన్న చిన్న టిప్స్ని మీరు కూడా ఫాలో అయ్యి చూడండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే ఈజీగా, చాలా మంచి ఫ్లేవర్స్తో చాలా యమ్మీగా ఉంటుంది. అలాగా రెండోసారి కూడా ఒకసారి ఫ్రై చేసిన పీసెస్ పక్కన పెట్టేసి రెండోసారి కూడా ఈ పీసెస్ని యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఎడ్జెస్కి అయితే మొత్తాన్ని జరిపేసుకుంటున్నానండి. ఇలా పూర్తిగా ఎడ్జెస్కి మనం ముందు ప్రిపేర్ చేసి ఉంచాం కదా, ఆ పీసెస్ని కూడా ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకున్నామంటే మనం టేబుల్ మీద ఫుడ్ సర్వ్ చేసేటప్పటికి వేడిగా ఉంటాయి, అంతేకాకుండా ఆ క్రిస్పీనెస్ తగ్గకుండా ఉంటాయన్నమాట. ఇలాగా నేనైతే మొత్తం ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత బాగా ఫ్రై అయిన పీసెస్ని ఇలా ఎడ్జెస్కి పెట్టేసి ముందు చల్లారి ఉన్న పీసెస్ని ఇలా మిడిల్లో పెట్టేస్తాను. ప్యాన్లో ఏదంటే మిడిల్లో కొంచెం హీట్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకనేసి ముందు ఫ్రై చేసి పెట్టుకున్న పీసెస్ని అయితే ఇలా యాడ్ చేస్తాను. ఈ మొత్తాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇలాగ ఈ పీసెస్ని కూడా మొత్తాన్ని ఇలా యాడ్ చేసేసి తినేటప్పుడు సర్వ్ చేసామంటే అలాగే హాట్గా ఉంటాయి, అంతేకాకుండా క్రిస్పీగా కూడా ఉంటాయి. పక్కన ప్లేట్లోనే పెట్టేసామంటే కొంచెం మెత్తబడతాయి అన్నమాట. అలా కాకుండా ఇలా మొత్తం ఫ్రై చేసిన తర్వాత స్టవ్ మొత్తం ఆఫ్ చేసిన తర్వాత మీరు ఇలా పీసెస్ని యాడ్ చేసి చూడండి. ఈ చిన్నపాటి టిప్ని మీరు కూడా ఫాలో అయ్యి చూడండి. ఇలాంటి నాన్ వెజ్ రెసిపీస్కి బెస్ట్ ఆప్షన్. చల్లారిపోకుండా ఇలాంటి ఫ్రైస్ మళ్ళీ మళ్ళీ మనం వేడి చేయాలంటే కుదరదు కాబట్టి ఇలా ఒక చిన్న టిప్ని మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజైతే మా వంటలు వచ్చేసి రైస్ రైస్ అయితే కుక్కర్లో పెట్టేశాను. తర్వాత మనం ఫ్రై చేసిన ఫిష్ గొండి ఇలా ప్యాన్లో నుంచేయడం వల్ల క్రిస్పీగా ఇలానే ఉన్నాయి. తర్వాత మనం ముందే ప్రిపేర్ చేసుకున్న Khatti Dal అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. అయితే ఇలాంటి ఫ్రైస్ చేసినప్పుడు ఇలాంటి దాల్స్ అనేది బెస్ట్ ఆప్షన్ అనమాట. బాగుంటాయి, పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. లంచ్లో కానివ్వండి, లేదా డిన్నర్లో కానివ్వండి, లేదా ఏదైనా స్పెషల్ డేస్లో సండేస్లో కానివ్వండి, ఇలాంటి ఫ్రైస్లోకి ఇలాంటి దాల్స్ని ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో చేసిన మసాలాస్తో చాలా సింపుల్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా చాలా తక్కువ టైంలో కూడా మనం మంచి ఎమీ ఫుడ్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు ఇంట్లో. ఈ దాల్లోకి ఇలాంటి ఫిష్ ఫ్రైసే కాకుండా మనం చికెన్, మటన్, దాంతోపాటుగా ఏదైనా పకోడా రెసిపీస్ని కూడా మనం సర్వ్ చేయొచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. చికెన్, మటన్ ఫ్రైస్, అంతేకాకుండా పకోడా ఫ్రైస్ కూడా నేను షేర్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం సింపుల్ టిప్స్ అండ్ ట్రిక్స్తో మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay healthy and happy. Bye అండి.